జిల్లా కేంద్రం కరీంనగర్ రోడ్లోని అద్వైత శ్రీచక్ర పీఠం శ్రీ పాదలక్ష్మి నరసింహ శాస్త్రి ఆధ్వర్యంలో వారాహి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం చక్రపీఠానికి కుంకుమార్చన, మాతలచే సౌందర్యలహరి కుంకుమ పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం పంచకుండాత్మక సౌందర్యలహరి హోమం నిర్వహించారు. అద్వైత ద్విచక్ర పీఠం నిర్వాహకులు శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భక్తులందరికీ అన్నప్రసాదం అందించారు. కార్యక్రమంలో శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి, అర్చక బృందం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, డాక్టర్ నాగేంద్ర శర్మ, కనపర్తి అనిల్ శర్మ, మాతలు, భక్తులు పాల్గొన్నారు.
समुत्तस्थौ तस्मादचलतलये धूमलतिका जनास्तां जानीते तव जननि रोमावलिरिति। यदेतत्कालिन्दी तनुतर तरङ्गाकृति शिवे कृशे कुचौ सद्यः सिद्ध्यस्तनघटितकूर्पासभिर्विधुरौ कषन्तौ धोर्मूले कनककलशाभोगमन्तं देवी त्रिवरिरमणीवल्लिभिर्भ्यां विबुधकरिकुम्भद्वयमसि पराजेतुं रुद्रां द्विगुणशरगर्भौ गिरिसुते निषङ्गौ जङ्घेते विषमविशिखो बाढमकृत। यदग्रे दृश्यन्ते दशशरफलापा शिरसि दयया देहि चरणौ ययोपाद्यं पातः पशुपति जटाजूटतटिनी ययोर्लाक्षार्लक्ष्मीररुणहरिचूडामणिरुचि निमज्जन्मज्जीव करचरण चरणका पदन्यासक्रीडा परिचयमिवारब्धु मनसः स्थलं ते खेदं भुवन भुवनकलहंसा न जहति। अहस्तेषां शिक्षां सुभगमणिमञ्जीरं चारुचरिते गतास्ते मञ्चत्वं द्रुहिणहरिरुद्ध्येक्ष।
ఈ ఆషాఢ మాసంలో వారాహిమాత నవరాత్రోత్సవాలు, అదేవిధంగా ఆశ్వయుజంలో దుర్గామాత ఉత్సవాలు మరియు లలితామాత ఉత్సవాలు, రాజశ్యామల మాత ఉత్సవాలు 9 నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. మరి మన Jagityal పట్టణంలో ఒకసారి ఈ అద్వైత శ్రీచక్ర పీఠమునందు మరియు ప్రతినిత్యము పంచకుండాత్మక యజ్ఞ కార్యక్రమము అమ్మవారిది. మరి ఈసారి ప్రత్యేకంగా సౌందర్య లహరి మహాపారాయణముతో శ్రీ వారాహి మాత మూలమంత్రముతో కుంకుమార్చన జరిగింది. మరియు పంచకుండాత్మక మహాయాగము ఈరోజు 9 రాత్రులు, ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం. కనుక ఇచ్చట ఈ అద్వైత శ్రీచక్ర పీఠమునందు ప్రతి శుక్రవారము, మరి ఈరోజు మొదలుకొని ప్రతి శుక్రవారము వారాహి మాత మూల మంత్ర హోమం ఉంటుంది. మరి ఈ పీఠం యందు శ్రీచక్ర పీఠం అలాగే ఉంటుంది, అద్వైత శ్రీచక్ర పీఠము. మరియు ప్రతి శుక్రవారము వారాహి మాత మూలమంత్ర హవనం, ప్రతి పౌర్ణమికి చండీ హవనము. అందరూ పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. అన్నప్రసాదంలో మీరు యథాశక్తి గురుభక్తిగా అన్నప్రసాదానికి సహకరించి ఈ కార్యాన్ని ముందుకు తీసుకువెళ్ళారు.
అద్వైత శ్రీచక్ర పీఠం ఆధ్వర్యంలో శ్రీమాన్ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు Jagityal పట్టణంలో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒకవైపు శ్రీచక్ర పీఠానికి వేద మంత్రాలతో కుంకుమ పూజ జరుపుతుంటే, మరొక వైపు మాతలందరూ సౌందర్యలహరి పారాయణం చేస్తూ కుంకుమ పూజలు చేయడం జరుగుతుంది. వారు మంత్రాలు చదువుతుంటే చూసే వాళ్ళందరూ విస్తుపోవడం జరిగింది. అంటే ఇంత చక్కగా, ఇంత స్పష్టంగా, అనర్గళంగా వారు మంత్రాలు చెప్తుంటే చూసే వారందరూ ఆశ్చర్యపోవడం జరిగింది. నిజంగా ఒక బ్రాహ్మణులు కూడా వారు పక్కకే ఉండడం జరిగింది. వారి మంత్రాలు వినబడతలేవు, కానీ వీరి మంత్రాలు మాత్రం స్పష్టంగా, అనర్గళంగా చక్కగా వినిపించాయి. ఇంత చక్కని పురోహితులు మన Jagityal పట్టణంలో ఉండడం నిజంగా చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను.